Welcome to Key Colors. అవ్వా, venkatesh ఈ బూతులు మాట్లాడుతోంది అని rana naidu అనే వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో చూసినప్పుడు అందరూ అనుకున్నారు ఫ్యామిలీ మ్యాన్ అనుకున్నాం, ఇలా మాట్లాడుతున్నారేంటి అని బుగ్గలు నొక్కుకున్నారు. అప్పట్లో venkatesh కూడా ఇది ఓటీటీ కాలం అని సర్దుకున్నారు. ఇప్పుడు సెకండ్ సీజన్ కూడా వచ్చేస్తోంది, అందులోనూ అలాగే ఉన్నారా? Don't miss till the end. Rana Naidu season 2 Netflix లో జూన్ 13న 2025న విడుదల కానుంది. venkatesh, రాణా, అర్జున్ రాంపాల్, సుర్వీన్ చావ్లా, సుశాంత్ సింగ్, అభిషేక్ బెనర్జీ, ఆశిష్ విద్యార్థి వంటి వెండితెర ప్రముఖులంతా కనిపిస్తారు. సీజన్ 2లో rana naidu తన కుటుంబాన్ని రక్షించుకోవడం కోసం ఫిక్సర్ పనుల నుంచి బయటకు రావాలని నిర్ణయించుకుంటాడు. కానీ rana naiduకు శత్రువుగా ఉన్న అర్జున్ రాంపాల్ కుట్రలు, కుటుంబంలో జరిగే కొన్ని పరిణామాలు rana naidu ప్రణాళికల్ని అమలు చేయనివ్వవు. దాంతో సమస్యల్లో పడిపోతాడు. సీజన్ 1లో రాణా అతని తండ్రి నాగానాయుడు మధ్య విభేదాలు ప్రధానంగా ఉంటాయి. సీజన్ 2లో ఈ కుటుంబ డైనమిక్స్ మరింత తీవ్రమవుతాయి. అర్జున్ రాంపాల్ గ్యాంగ్స్టర్ గా కొత్త ట్విస్ట్ ని తీసుకొస్తాడని టీజర్లు సూచిస్తున్నాయి. సీజన్ 1లో అసలు కథ కన్నా బూతుల గురించి చర్చ జరిగింది. అందుకే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో అనిల్ రావిపూడి చిన్న పిల్లాడితో బూతులు చెప్పించి ఓటీటీ ఎఫెక్ట్ అనిపించారు. మరి రెండో సీజన్ కూడా మొదటి సీజన్ను మించిపోతుందా? rana naidu season 1లో అశ్లీల భాష, హింస, సెక్షువల్ కంటెంట్ కారణంగా వివాదమైంది. ముఖ్యంగా తెలుగు ప్రేక్షకులు venkatesh ఫ్యామిలీ మ్యాన్ ఇమేజ్కు భిన్నమైన నాగానాయుడు పాత్రను చూసి షాక్ అయ్యారు. సీజన్ 1లో అతిగా ఉన్న బూతులను తగ్గించి కథ, యాక్షన్ పై ఎక్కువ దృష్టి పెట్టామని రాణా ప్రకటించారు. అయితే సిరీస్ కి ఉన్న ఇమేజ్ కు భంగం కలగకుండా జాగ్రత్త పడ్డామని కూడా చెప్పారు. అంటే సీజన్ 2లో బూతులు ఉంటాయి, కానీ ఫస్ట్ సీజన్ అంత కాదని అనుకోవచ్చు.
दुनिया में एक ही आदमी है जो राणा को तोड़ सकता है, उसका बाप।
రాణా నార్త్కు కూడా బాగా తెలిసిన యాక్టర్. ఆయనే ఈ సిరీస్ కు పిల్లర్. కానీ venkatesh ను తక్కువ అంచనా వేయలేం. నిజ జీవితంలో బాబాయ్ కుమారులైన వీరిద్దరూ rana naiduలో సరిపడని తండ్రి కొడుకుల పాత్రల్ని మరోసారి రక్తి కట్టించబోతున్నారు. సీజన్ 1లో రాణా, venkatesh నటనకు మంచి ప్రశంసలు వచ్చాయి. ముఖ్యంగా venkatesh different character under play చేసిన వైనం ఆకట్టుకుంది. సీజన్ 2లో అర్జున్ రాంపాల్ చేరికతో కథ కొత్త మలుపులు తిరగనుంది. టీజర్లో చూపించిన యాక్షన్ సీక్వెన్సులు, సినిమాటిక్ విజువల్స్ సీజన్ 2ని గ్రాండ్ గా చూపిస్తున్నాయి. సీజన్ 1లో కొన్ని ఎపిసోడ్లు స్లో పేస్, కొన్ని సబ్ ప్లాట్లు అంత ఆసక్తికరంగా లేవన్న రివ్యూలు వచ్చాయి. సీజన్ 2లో నిర్మాతలు ఈ అంశాలని సరిదిద్ది ట్రైలర్ నెరేటివ్ ను అందించే ప్రయత్నం చేస్తున్నారని అనుకోవచ్చు. Rana Naidu సీజన్ 2 మరింత గ్రిట్టి, ఎమోషనల్ యాక్షన్ తో కూడిన కథతో వస్తుంది. బూతులు సీజన్ 1 కంటే తక్కువగా ఉంటాయి, కానీ సిరీస్ డార్క్ రా టోన్ను కొనసాగిస్తారు. ఫ్యామిలీ డ్రామా, క్రైమ్ థ్రిల్లర్ అభిమానులకు ఈ సీజన్ ఆకట్టుకునే అవకాశం ఉంది.
నా మొహం మీద ఏమైనా రాసున్నదా? నాకు చీకట్లో అంతగా కనపడలేదు.
ఓటీటీ వేరు, సినిమాలు వేరు. ఓటీటీ ప్రేక్షకులు వేరు, సినిమా ప్రేక్షకులు వేరు. కానీ ఈ రెండిటికి బ్యాలెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రాణా, venkatesh ఇద్దరు వెండి తెరపై ఇమేజ్ ఉన్న నటులే.
మా వాడు ఓటీటీ వెబ్ సిరీస్లు చూసి పాడైపోయాడు. కొంచెం అడ్జస్ట్ చేసుకోండి.
ప్రస్తుత డిజిటల్ ప్రపంచంలో ఓటీటీలు ఎంటర్టైన్మెంట్ కంటెంట్ను రూల్ చేస్తున్నాయి. ఇక్కడ ప్రేక్షకులకు కావాల్సింది రా కంటెంట్. వీటిని సినిమాల్లో చూపించడం కష్టం. రియాలిటీకి దగ్గరగా ఉండాలి. రొమాన్స్ అయినా మరొకటైనా నిజంగా ఎలా ఉంటుందో అలాగే ఉండాలి. కానీ సినిమాల్లో అలా కాదు. సినిమాల్లో ఇమేజ్ ఉన్న తారలు ఓటీటీలో నటిస్తే సర్దుబాటు చేసుకోవడం కష్టమవుతుంది. venkatesh కు ఉన్న ఫ్యామిలీ ఇమేజ్ కారణంగా Rana Naidu ఫస్ట్ సీజన్ పై ఎఫెక్ట్ చూపించింది. ఇప్పుడు ప్రేక్షకులు అలవాటు పడిపోతారు. venkatesh కూడా ఓటీటీల వరకు ప్రత్యేకంగా ఉంటారు. కానీ Rana Naidu క్యారెక్టర్లు మాత్రం మారే ఛాన్స్ ఉందని అనుకోవచ్చు. మీ అభిప్రాయాలను కమెంట్స్ రూపంలో చెప్పండి. This is Key Colors.